నెల్లూరు నగరానికి ఆలయం తలమానికం. దశాబ్దాల చరిత్ర కలిగిన అమ్మవారి ఆలయం సకల శుభాలకు ప్రతినిధి. చిన్నారుల నుండి పెద్దవాళ్ల వరకు ఎలాంటి చీడపీడలు లేకుండా ఉండాలంటే ఇక్కడి అమ్మవారి ఆలయంలో తాయెత్తు కట్టుకోవడం అనాదిగా వస్తుంది. దీనికోసం రాష్ట్రం నలుమూల నుంచి నిత్యం వేలాది మంది భక్తులు ఈ ఆలయానికి తరలి వస్తుంటారు. అదే నెల్లూరు నగరంలోని ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి ఆలయము. క్రీస్తు పూర్వం 3వ శతాబ్దం కాలం సమయంలో ఇక్కడ నెల్లూరుకు అప్పట్లో సింహపురి అనే పేరు ఉండేది. దక్షిణాదిలోని అన్ని ముఖ్య నగరాలకు కూడలిగా ఎంతో ప్రాధాన్యత కలిగిన ప్రాంతంగా సింహపురి ప్రసిద్ధి. మౌర్య చక్రవర్తి అశోకుని నుంచి పల్లవ, చోళ, కాకతీయ, శాతవాహన, పాడ్య, తెగవ, విజయనగర ఇలా ఎన్నో రాజవంశాలు ఈ పట్టణ సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్నట్లు వివిధ చారిత్రక పరిశోధన గ్రంథాల ద్వారా అర్థమవుతున్నది. విక్రమసింహపురి గ్రామదేవత శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి ఆలయము వాటిలో ఒకటి. స్థానికంగానే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా ప్రతినిత్యం ఎందరో భక్తులు దర్శించుకునే ఈ అమ్మవారు సుమారు 8వ శతాబ్దానికి పూర్వమే కొలువుతీరినట్లు క్షేత్రగాథ తెలుపుతుంది. 11 నుంచి 12 శతాబ్దాల మధ్య నాటికి చరిత్రకారులుగా భావిస్తున్నారు. ఆలయం పక్కనే ఉన్న స్వర్ణాల చెరువును కాకతీయ గణపతి దేవుడు తవ్వించాడు. ఈయన కుమారుడు కాకతీయ ప్రతాపరుద్రుడు ఈ ప్రాంతాన్ని తన సేనాని అయిన ముప్పిడి నాయకునికి కానుకగా ఇచ్చాడు. వారి తదనంతరం వారి అనుచరుడైన లోకబోయుడు, బ్రహ్మణబోయుడు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు తెలుస్తుంది. శాసనాల ఆధారంగా ఇక్కడ అనేక ఆలయాలు ఉన్నట్లు తెలుస్తుంది. తెలుగు చోడులు, కాకతీయ ప్రభువులు, వారి సేనాపతులు ఈ ఆలయాన్ని అభివృద్ధికి ఎంతో పాటుపడ్డారు. 14వ శతాబ్దంలో విజయనగర రాజులు ప్రతినిధిగా ఉదయగిరి ప్రాంతాన్ని పాలించిన సావన్న ఒరియలు కాలంలో ప్రతి శుక్రవారం స్వర్ణల చెరువు వద్ద పెద్ద సంత జరిగేది. స్థానికులే కాక విదేశ వర్తకులు కూడా దానిలో పాల్గొనేవారు. సంతను నిర్వహించే అధికారి అయిన కాంచనం వసూలు చేసిన వర్తకం సుంకం నుండి కొంత శాతం శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారికి నిత్య నైవేద్యాలకు, ఉత్సవాల నిమిత్తం కేటాయించేవారు. ప్రస్తుతం సంవత్సరానికి ఒకసారి 3 రోజుల పాటు రొట్టెల పండుగ ఈ స్వర్ణల చెరువు దగ్గర జరుపుకుంటారు. దేశం నలుమూల నుంచే కాక విదేశాల నుంచి కూడా భక్తులు వచ్చి ఈ పండుగ సందర్భంగా రొట్టెలు ఇస్తున్నారు. రాజుల కాలంలో ఓ వెలుగు వెలిగిన ఈ ఆలయము రాజుల తదనంతరం ధూపదీప నైవేద్యాలకు కొంత ఇబ్బంది ఏర్పడ్డ మాట వాస్తవమే. అయితే కొన్ని ఏళ్ల నుంచి నిత్యం దినాభివృద్ధి చెందుతూ పూర్వ వైభవాన్ని ప్రదర్శిస్తున్న ఈ ఆలయము సువిశాల ప్రాంగణంలో నిర్మించబడింది. స్వాగత ద్వారము, రాజగోపురాలు, నూతన నిర్మాణాలు, ప్రధాన ద్వారం వద్ద నుండి ఆలయం వైపుకు ఉన్న మార్గంలో ఉత్సవ మరియు కళ్యాణ మండపాలు కనిపిస్తున్నాయి. ప్రధాన ఆలయము ఎర్రని బొంతరాళ్లతో నిర్మించబడింది. ముఖ మండపము, నమస్కార మండపము, అర్ధ మండపము దాటితే గర్భాలయంలో స్వర్ణభరణ భూషితరాలుగా సప్తవర్ణ పుష్పాలంకారాలతో ఉపస్ఫీత భంగిమలో శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. నమస్కార మండప ముఖద్వారంపై ఉన్న రాతి స్తంభాలపైన తెలుగు శాసనాలు కనిపిస్తాయి. ఇదే మండపంలో కొన్ని దేవతామూర్తులు ప్రతిమలు దర్శనమిస్తాయి. పూర్వం ముఖమండప స్తంభాలపై కొన్ని తెలుగు, తమిళ, దేవనాగరి శాసనాలు ఉండేవి. అవి శిథిలమవ్వడంతో 2002వ సంవత్సరంలో చేసిన ఆలయ పునర్నిర్మాణ సమయంలో తొలగించారు.
కోరిన వారి కుటుంబంలో సుఖశాంతులను ప్రసాదించే దేవతగా శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారు ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో జంతు బలులు అత్యంత సహజం. భక్తులు కోరిన కోరికలు తీరితే అమ్మవారికి జంతు బలులు ఇవ్వడం ఇక్కడి ఆచారము. నెల్లూరు పట్టణంలో నరసింహకొండకు వెళ్లే మార్గంలో ఉంటుంది ఈ ఆలయము. రైల్వే స్టేషన్ నుండి, బస్టాండ్ నుండి సులభంగా చేరుకోవచ్చు. దేశం నలుమూల నుంచి రైలు మార్గంలో నెల్లూరు చేరుకోవచ్చు. అమ్మవారి దర్శనం కోసం వచ్చిన భక్తులు సమీపంలోని శ్రీ తల్పగిరి రంగనాయక స్వామి, నరసింహకొండ శ్రీ మూలస్థానేశ్వర స్వామి ఆలయాలను కూడా దర్శించుకునే అవకాశం ఉంది. ప్రతినిత్యం స్థానిక దూర ప్రాంత భక్తులు వస్తుంటారు. ఆదివారాల్లో అధిక సంఖ్యలో తరలివచ్చే భక్తులు మొక్కుబడులను తీర్చుకుంటారు. పర్వదినాలలో విశేష పూజలు, వైశాఖ మాసంలో లక్ష పుష్పార్చన నిర్వహిస్తారు. నవరాత్రుల్లో ఆలయము అపూర్వ కాంతులను సంచరించుకుంటుంది. భక్తుల కోరికలు నెరవేరితే ఇక్కడ మండపాలలో నైవేద్యం వండి అమ్మవారికి సమర్పిస్తారు. వేప చెట్టు కింద లింగేశ్వర స్వామి కొలువై ఉన్నారు. ఇక్కడ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారిని మనసారా కోరుకుంటే అమ్మ ఎలాంటి కష్టాలనైనా ఇట్టే తీరుస్తుంది.